హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Rajarajeshwari vlogs. ఈరోజు వీడియోలో మేము beetroot curry, carrot beetroot curry చూపిస్తున్నానండి. అలాగే ఈ వీడియోని అందరూ చూస్తున్నందుకు కూడా మీకు ధన్యవాదాలండి. అలాగేనండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కాన్ నొక్కండి. అలాగే నోటిఫికేషన్లో ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేయండి అండి. ఈరోజు meal maker, carrot, beetroot curry అండి. చూడండి అండి ఒకసారి. బీట్రూట్ 2, క్యారెట్ 2, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. మిల్ మేకర్ కూడా చిన్నవండి తీసుకున్నాను. అయితే దాన్ని మెత్తగా, అంటే మరీ కాకుండా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. క్యారెట్ బీట్రూట్ కూడా కూరలేదు, చిన్న చిన్న ముక్కలుగా చేశాను. ఉల్లిపాయ కట్టర్లో వేసానండి. వేసి దాన్ని చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కోసుకున్నాను. అవి మిల్ మేకర్ కూడా మనం నానబెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వాటిని పిండాలి. వాటర్లోనే నానాక పిండేసేయాలండి. గట్టిగా పిండేస్తున్నాను చూడండి. అలాగే ఇప్పుడు మనము దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోండి మీరు. ఎందుకంటే అది కూడా ఉంటే మరీ ఎక్కువ వేయక్కర్లేదండి, చిన్న ముక్క చాలు. అల్లం ముక్క కూడా, అల్లము 2 రెబ్బల వెల్లుల్లిపాయ వేస్తే అదొక టేస్ట్ వస్తుంది. అన్నిట్లో నేను మసాలాలు అవి వాడనండి, ఏదో కొన్నిట్లో బట్టికి వేస్తున్నాము కావలసిన వాటిలో. కళాయి హీట్ ఎక్కిందండి, గంటన్నర ఆయిల్ వేసుకున్నాను. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేస్తున్నానండి. అవన్నీ వేసేసుకోవాలి. సన్నపు సెగన ఆగుతాయి కదండి. అలాగే ఈరోజు మీకు టిప్పులో కూడా, బ్యూటీ టిప్లో మీకు ఒకటి చెప్పబోతున్నానండి. మీరు హెయిర్ గురించి మీకు ఏమైనా కావాలన్నా అడగండి. ఇంకొకటి ఫేస్ గురించి కూడా అడగండి అండి. ఇప్పుడు వచ్చేది కూడా సమ్మర్ కదా, సమ్మర్లో కూడా ఫేస్ని క్లీన్ చేసుకోవటం అది చేసుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు ఏగుతున్నాయి కదా, ఫేస్ను కూడా 2-3 సార్లు సబ్బుతో కడుక్కుంటూ ఉండాలి. మళ్ళీ నైట్ కూడా మీరు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా రాసుకోవాలండి. ఫేస్కి కూడా రాసుకున్నా చాలా స్మూత్గా వస్తుంది. అంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి పొక్కులు కూడా బాగా వస్తాయి. అందుకని కొంచెం కొబ్బరి నూనె కూడా రాసుకున్న వేడి తగ్గిద్ది.
వేడి తగ్గిద్దండి కొబ్బరి నూనె రాసుకున్నా కూడా. ఎక్కడ వద్దండి, ఓన్లీ హ్యాండ్స్కి ఫేస్కి రాసుకోండి. రాసుకొని పొద్దున్నే సబ్బుతో కడిగేసుకోండి. ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా 2 రోజులు నిలవ ఉంటే అలా ఆకులుగా రాలిపోయి కొన్ని పాడైపోతున్నాయి కాబట్టి అది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఏగిపోతుంది. ఈ కర్రీ కూడా బీట్రూట్ ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. కాదు మీరు కొంచెం ఇష్టం లేని వాళ్ళైతే రసం పెట్టుకోండి. రసం పెట్టుకుంటే ఏ కర్రీ అయినా బాగుంటుంది కదా. కాదు దీనిలో ముద్దపప్పు అయితే బాగోదు. ముద్దపప్పు చేద్దాం అనుకున్నాం కానీ ముద్దపప్పు బాగోదండి. కొన్ని కర్రీస్కే ముద్దపప్పు బాగుంటుంది. మనం కోసుకున్నాం కదండి క్యారెట్, బీట్రూట్, మిల్ మేకరు అవన్నీ కూడా ఉల్లిపాయ మగ్గింది కాబట్టి దానిలో వేసేసి కాసేపు ఉడకనిచ్చి మూత పెట్టేసుకోవాలండి. అవి సన్న ముక్కలైతే క్యారెట్ బీట్రూట్ బాగుంటుంది. కొంతమంది కోరుకుంటారు, అటు కోరటం కాదు, ఇటు పెద్ద ముక్కలు కాదు, చాలా చిన్న ముక్కలుగా కోసాను. చూసారు కదా మగ్గుతుంది దానిలో. ఎందుకంటే మిల్ మేకర్ కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ప్రతి కూరలో కూడా నాలుగు నాలుగు వేసుకోవచ్చండి. ఇవి చిన్న మిల్ మేకర్ కాబట్టి అంత ఇదే ఉండదు. పచ్చిమిర్చి కూడా మాడుకోకుండా నేను తర్వాత కోసాను, దానిలో వేసేస్తున్నానండి, మగ్గిపోతాయి. పచ్చిమిర్చి ఏంటంటేనండి తాలింపులు వేస్తుంటే బాగా అసలు నల్లగా అయిపోతున్నాయి, బాగుంటలేదు. అందుకే తర్వాత కోసుకున్నాను. అప్పుడు కర్రీతో పాటు పచ్చిమిర్చి కూడా మగ్గిద్దని. అయితే కొంచెం నేను కొబ్బరి కూడా పడతానండి. కొబ్బరి కూడా జల్లుకుంటే బాగుంటుంది బీట్రూట్ క్యారెట్ కర్రీలో. కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. అంటే మేము కారంలో పసుపు కలుపుకోలేదండి, అందుకని నేను విడిగా పసుపు వేయాల్సి వస్తుంది. కొంతమంది పసుపుతో పాటు కారం కూడా కొంతమంది అన్ని దినుసులు వేసుకొని ఆడించుకుంటారు కదా, వాళ్ళు అక్కర్లేదు పసుపు. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. మీరు కూడా ఎంత కర్రీ అనేది చూసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోండి మీరు. ఆ రెండు వేసాం కాబట్టి వాటర్ కూడా కొంచెం మగ్గాలి కాబట్టి వాటర్ కూడా పోసేయాలి. వాటర్ పోస్తేనే కర్రీ ఉడికిద్ది. కాకపోతే ఇంకా ఇంకో గంట ఆయిల్ వేసుకోవచ్చు. వచ్చింది సమ్మర్ కదండి, సమ్మర్లో ఆయిల్ తక్కువ తినాలి. అందుకనే ఒక గంటన్నర వేసాను. ఇంకో గంట వేస్తే అసలు మగ్గిపోద్ది కర్రీ కూడా. ఆయిల్లో మగ్గనిచ్చి మనం తింటే మనకి చాలా అనారోగ్యాలు కాబట్టి ఇప్పుడు ఈ వేసవికాలం అసలు అందరూ పులుసులు, సాంబార్లు, పచ్చి పులుసులు అవే చేసుకుంటారు కాబట్టి ఎక్కువగా ఆయిల్ కూడా వాడం కాబట్టి నేను తక్కువ ఆయిలే చూపించాను. అదే ఇంకో గంట వేస్తే ఒక 100 గ్రాముల ఆయిల్ పోస్తే అప్పుడు అదే కూర మగ్గిపోతుందండి. కానీ మీరు కూడా అలా చెయ్యొద్దు, ఆయిల్ వల్ల చాలా అనారోగ్యత ఉంది. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నానండి నేను, అది కొంచెం పేస్ట్ వేసాను. 2 రెబ్బలు వెల్లుల్లిపాయ గర్భాలు, కొంచెం అల్లం కలిపి వేసానండి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాను కదా, ఆ వాటర్లోనే అది కూడా పోసుకున్నాను. కారం దింపేటప్పుడు వేస్తాను. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గనిస్తే కర్రీ బాగుంటుంది కదా. ఈలోపు మీకు బ్యూటీ టిప్ చెప్పాను కదండి, ఈరోజు అది పాటించండి. మనలో కొంచెం వేడి ఎక్కువగా ఉన్నా కూడా తగ్గుతుందండి. ఫేస్ కూడా గ్లో వస్తుంది, కొంచెం పొక్కులు అవి రాకోకుండా చాలా బాగుంటుంది. అయితే కర్రీ కూడా మగ్గిపోయింది కాబట్టి తగినంత కారం వేసుకోవాలి, ఒక పావు స్పూను. అదిగోండి పావు స్పూన్ కారం కూడా వేస్తున్నాను. మేము ఎంత తక్కువ వేసుకున్న కారం చాలా ఘాటుగా ఉంటుంది, చాలా తగ్గించేసుకోవాలండి. అది సమ్మర్ కదా, అన్నీ తగ్గించేసేయాలి. సమ్మర్ వచ్చిందంటే కారం తగ్గించాలి, ఆయిల్ తగ్గించాలి, అన్నీ తగ్గించాలండి. మీకు వెరైటీ వెరైటీ రసాలు కూడా చూపిస్తాను, ఆ రసాలు పెట్టుకోండి. ఓన్లీ రసాలతోనూ పప్పుచారులతోనూ వాటితోనే మనం వేసవికాలం గడపాలండి. అలాగే కొబ్బరి కూడా జల్లుకుంటే దింపే ముందు బాగుంటుంది. వెండి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, వాటిని ఒక్కొక్కళ్ళు మిక్సీ పట్టేసుకొని ఉంచుకుంటారు. నేను కూడా ఒక చిప్ప చిప్ప పట్టానండి, కానీ అయిపోయింది. మళ్ళీ కొంచెం మిక్సీ పట్టుకుంటున్నాను కొబ్బరి. కొబ్బరి పొడిని కూడా దానిలో వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఎప్పటికప్పుడు పట్టుకోవచ్చు, లేదా ఒక్కసారి పట్టుకొని ఒక బాటిల్లో పోసుకున్న మీరు కొబ్బరి పొడిని కూడా బయట అమ్ముతున్నారండి. కాకపోతే ఇంట్లో కొబ్బరి అదొక టేస్ట్ కదండి, అందుకని ఎండబెట్టుకున్నది. కొబ్బరి పొడిని కూడా వేసాను, చూసారు కదా, 2 స్పూన్లు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇక అది వేసేసి మనం మగ్గనిచ్చి దింపేసుకోవచ్చండి. కొంచెం వాటర్ యాడ్ చేసినా చేయొచ్చు, బాగుంటుంది కర్రీ. కొబ్బరి వేయగానే దించేస్తేనే చాలా బాగుంటుందండి కర్రీ. వేడివేడి కర్రీ వేడివేడి అన్నంలో తినండి, చాలా టేస్ట్.